Hello guys, welcome to my channel Cine Dost. Here is the non spoiler review of Saindhav movie. ఈ మూవీ చూడగానే నాకు అనిపించిన first feeling it's okay okay ఓకేగానే ఉంది మూవీ మొత్తం. ఈ మూవీలో కొన్ని యాక్షన్ సీక్వెన్స్ ఉంటాయి. ఆ యాక్షన్ యాక్షన్ సీక్వెన్స్ ఉంటే ఇంకొంచెం బెటర్గా తీయొచ్చు కదా అని అనిపిస్తాయి. ఎందుకంటే అవి కొన్ని మూవీస్ నుంచి కాపీ చేసినట్టు ఉంటాయి. లైక్ జాన్ విక్ సిరీస్, ప్రతి ఒక్కరికి ఆ సిరీస్ అంటే కొంచెం ఇన్స్పిరేషన్ ఉంటుంది. ఆ సిరీస్లో కొన్ని యాక్షన్ సీక్వెన్స్, ఎలివేషన్ సీన్స్ ఈ మూవీలో కొంచెం కాపీ చేసినట్టు ఉంటాయి. అవి కొంచెం అనిపిస్తాయి. ఇంకా బీజిఎం కూడా అక్కడక్కడ సెట్ అయింది కానీ చాలా వరకు బాగాలేదు, సాంగ్స్ కూడా బాగాలేవు. ఇంకా ఇదైతే ఈ మూవీలో కొంచెం నాకు చూడగానే అనిపించింది యాక్షన్ సీక్వెన్స్ కొంచెం బెటర్గా డెలివర్ చేసి ఉంటే it's a story line is a perfect story line. దాన్ని వంక పెట్టాల్సిందే లేదు. కొత్త టాపిక్ ఏదో తీసుకో తీసుకొచ్చారు, దాన్ని చూపించడం కూడా సరిగా చూపించలేదు. అదొక్కటి వదిలేస్తే ఈ మూవీ ఒక సూపర్ మూవీ. బట్ ఆ స్టోరీ లైన్ ఎగ్జిక్యూషన్ వల్ల, యాక్షన్ సీక్వెన్స్ వల్ల కొంచెం బాగుండదు. ఇంకా let's get into the depth review of Saindhav movie starring Venkatesh, Shraddha Srinath. Let's get into the video. ముందుగా ఈ మూవీ స్టోరీ లైన్ చూసుకుంటే ఇదంతా ఒక చంద్రహస్త అనే ఫిక్షనల్ సిటీలో జరుగుతూ ఉంటుంది ఈ మూవీ స్టోరీ మొత్తం. ఆ దాంట్లో మన సైంధవ్ ఒక షిప్ యార్డ్లో పనిచేస్తూ ఉంటాడు క్రెయిన్ డ్రైవర్ లాగా. అప్పుడు తన కూతురు అంటే మన సైంధవ్కి చాలా ఇష్టం. He has a violent past, అది మీరు థియేటర్లో చూడాలి. ఇంకా ఈ పాస్ట్ అప్పుడే చూపారు మనకి. తన కూతురికి ఒక చిన్న ఏదో ఒక రోజు కళ్ళు తిరిగి పడిపోతుంది. హాస్పిటల్లో చూపిస్తే తనకి ఒక వ్యాధి ఉంటుంది. ఆ వ్యాధిని క్లియర్ చేయాలంటే ఒక ఇంజెక్షన్ కావాలి. ఆ injection cost almost eighteen crores ఉంటుంది. ఇంకా అప్పుడే మన విలన్స్ ఉంటారు అక్కడ. అక్కడే ఉన్న కాటేరా అనే గ్రూప్లోకి సంబంధించిన మన నవాజ్ ఉంటాడు. మన నవాజ్ కూడా సూపర్గా చేశారు. ఇంకా మన సైంధవ్ ఎలా అతని కూతుర్ని కాపాడించాడు, విలన్స్ ఏమో మన నవాజ్ ఒక ట్రక్ గురించి వెతుకుతూ ఉంటారు, రెండు ట్రక్స్ గురించి. దానికి దీనికి సిమిలర్ ట్రాక్స్గా ఎలా అయింది, ఇంకా మన విలన్ మన పాస్ట్ ఏంది, హీరో సైంధవ్ పాస్ట్, ఇదంతా తెలుసుకోవాలంటే ఈ మూవీ చూడాలి, థియేటర్లో ఎక్స్పీరియన్స్ చేయండి. యాక్షన్ లవర్స్, ఎక్కువ యాక్షన్ మూవీ చూసే వాళ్ళకైతే ఇదంతే కొంచెం మంచి ప్రోడక్ట్ కాదు. అదే మనం యాక్షన్ నచ్చదు, కొంచెం స్టోరీ కావాలి, కొత్తగా ఉండాలి, యాక్షన్ ఎలా ఉన్నా పర్లేదు అనుకుంటే you can go here. Story line is very very good, very writing చేశారు ఈ డైరెక్టర్. ఇంకా ఈ మూవీ పెట్టిన ఎఫెక్ట్స్ చూసుకుంటే వెంకటేష్ గారు did good, శ్రద్ధ శ్రీనాథ్ కూడా చాలా బాగా చేశారు. ఇంకా ఆర్య అక్కడక్కడే వచ్చినా he did also good. Nawaz కూడా బాగానే చేశారు విలన్ రోల్లో. ఇంకా ఈ మూవీలో యాక్షన్ సీక్వెన్స్ జాన్ విక్ సిరీస్లో తీసినట్టు కాపీ చేసేసారు. యాస్టీస్ కొన్ని ఎలివేషన్ సీన్స్ అయితే డిట్టు పెట్టేశారు అంతే, అలా తీశారు. అది కొంచెం డిసప్పాయింటింగ్ ఉంటుంది. లైక్ ఎలివేషన్ సీన్స్ ప్రతి డైరెక్ట్కి John Wick series action series అంటే కొంచెం ఇష్టం, కానీ ఇది కొన్ని సీన్స్ అయితే డిట్టు తీసేసుకొని పెట్టేశారు, అలా ఉన్నాయి. అది నన్ను కొంచెం డిసప్పాయింట్ చేసింది. లేదా కొత్తగా యాక్షన్ సీక్వెన్స్ కొంచెం ఎగ్జిక్యూషన్ చేస్తుంటే ఇంకా బాగుండేది. ఇంకా ఈ మూవీకి నేను ఇచ్చే రేటింగ్ వచ్చేస్తే two point five out of five. ఇది ఒక good one time watch watchable film. Here is the review of Saindhav. Subscribe to Cine Dost for more videos. Thanks for watching.